న్యూస్ లెనిన్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఏప్రిల్ ఇరవై రెండున ఆవిర్భించడం జరిగింది సిపిఐఎంఎల్ ఈ దేశంలో నూతన ప్రజాస్వామ్య రుత్వం ముర్దిల్లాలని దున్యవానికే భూమి కావాలని దోపిడీ పోవాలని పేదల రాజ్యం రావాలని శ్రమకి తగ్గ ఫలం రావాలని ఒక సుదీర్ఘమైనటువంటి పోరాట పందాన్ని ఎంచుకొని సిపిఐ ఎమ్మెల్యే ఆవిర్భవించింది ఈ దేశానికి సిపిఐఎంఎల్ పంద తప్ప మరో మార్గం లేదు అని గాఢంగా విశ్వసించి సిపిఐ ఎమ్మెల్యేని లేని జయంతి సందర్భంగా ఆవిర్భించడం జరిగింది ఈ యొక్క యాభై రెండు యాభై మూడు ఏళ్ళ కాలంలో సిపిఐఎంఎల్ ఒకే పంద అయినప్పటికీ దేశంలో వస్తున్న మార్పుల్ని అంచనా వేయడంలో ఈ దేశంలో వస్తున్నటువంటి పెట్టుబడిదారి విధానాన్ని ఇతర భూస్వామ్య విధానాన్ని సామ్రాజ్యవాద విధానాన్ని అంచనా వేయడంలో బాలక యొక్క ఇంట్లోకారుల మధ్య అనేక భిన్నపురాలు వచ్చి అనేక గురుపులుగా వినిపోవడం జరిగింది కానీ దేశంలో మోదీ ప్రభుత్వం తీసుకొస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలు రాష్ట్రంలో గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ప్రజా కార్మికుల వ్యతిరేక విధానాలని అంచనా వేసుకొని విప్లవ పార్టీలు చీలిపోవటం వల్ల ఉపయోగం లేదు ప్రజలకి కార్మిక వర్గానికి తీవ్రమైన నష్టం జరుగుతుందని చెప్పి ఒకే అజెండాగా ఒకే జెండాగా నిర్మాణం కావాల్సిన ఆవశ్యకతను గుర్తించి నేడు దేశంలో ఉన్న విప్లవ పార్టీలన్నీ లేకుంటున్న శుభ సందర్భాన్ని నరేంద్ర మోడీ ప్రభుత్వం మతాల మధ్య కులాల మధ్య చిచ్చు పెట్టి ప్రజల్లో ప్రతి చేస్తున్న విభజన తీసుకొచ్చి ఈ దేశ సంపదని కార్పొరేట్లకు కట్టబెట్టాలనే ఆలోచనని అది ఎత్తుకున్న పరిస్థితులను మనం చూస్తున్నాం ఒక పక్క ప్రజల మధ్య కార్మికుల మధ్య మత విశ్వాసాల మధ్య అనేక భిన్నభ్రాన్ని సృష్టించి గొడవలు సృష్టించి పాటుగా ఈ కన్యా సంపదల్ని దేశంలో ఉన్నటువంటి సర్వ సంపదల్ని కార్పొరేట్లకు కట్టబెట్టాలని ప్రయత్నం చేస్తుంది అందులో భాగంగానే ఈరోజు ప్రజాస్వామ్యాన్ని అందించుకునే ప్రజల హక్కుల్ని అరిస్తున్న పరిస్థితుంది వాక్ స్వాతంత్రాన్ని పత్రిక స్వాతంత్రాన్ని అరిస్తున్నటువంటి పరిస్థితుంది ప్రశంస తత్వని అభిస్తున్న పరిస్థితుంది ఆ విధంగా ఈరోజు నక్సలైట్ల పేరుతో అనేక మందిని ఎన్కౌంటర్లు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి ఈ దేశంలో నక్సలిజం ఆనవాళ్ళు లేకుండా చేస్తామని చెప్పి సిగ్గుగా లేకుండా ఇలా శాఖ మంత్రి అమిత్ షా ప్రకటిస్తున్న పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం ఒక రకంగా చెప్పాలంటే ఎన్కౌంటర్ అవుతున్న ప్రతి సందర్భంలో అని ఎక్స్గా పేపర్ల ప్రకటిస్తూ రెండు వేల ఇరవై ఆరు మాసం చేస్తూ ఉంటున్నారు నిన్నే చూసాం మాంసీ అనేతరం ఒక ఆదివాసి లీడర్ కేంద్ర కమిటీ సభ్యుడు అతనితో పాటు ఆ ఏడుగురిని పట్టుకొని అతని మీద కోటి రూపాయలు రివార్డు పెట్టి అది దారుణంగా చంపిన పరిస్థితులని మేధావుల్ని అర్బన్ నక్సలెట్ల పేరుతో వేధిస్తున్న పరిస్థితి ఉంది అటు నక్సలైట్ల పేరుతో వెనక ఉంటారు బయట ప్రజాస్వామికంగా ప్రశ్నించే ప్రజాస్వామికంగా మాట్లాడేవారని అర్బన్ నచ్చలే చెప్పి దీన్ని నిర్బంధించడం జరుగుతుంది అంటే ఒక రకంగా మోదీ ప్రభుత్వం ముప్పేట దాడి ప్రజాస్వామ్యం మీద చేస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం అంతేకాకుండా ఈ రాజ్యాంగాన్ని మార్చాల్సిన పరిస్థితి ఉంది అందరికీ రాసించిన రాజ్యాంగం వద్దే వద్దు మను ధర్మం ఈ దేశం కావసం ఈ దేశంకి మను ధర్మమే మార్గదర్శకత్వం అందరికీ రాసిన రాజ్యాంగం కానే కాదని చెప్పి బీజేపీ ప్రభుత్వం బహిరంగంగా ప్రకటిస్తున్న పరిస్థితి ఉంది అంటే ఈ దేశ ప్రజలు మొత్తం ప్రమాదంలో పడిపోతున్న పరిస్థితి ఈ దేశ ప్రజలు మొత్తం కూడా ఒక రకంగా చెప్పాలంటే ఏమి లేని అభ్యర్థులు చేసే పరిస్థితి ఉంది దానికి ఈ తరుణంలో ఇప్పుడో ఆవశ్యకత అవుతుంది కోరేవాడ అవసరం ఉంది పట్టింపులు పట్టాలు పట్టే పెట్టుకొని ఒకే ఎజెండాగా ఒకే పార్టీగా ఈ దేశంలో సిపిఐ ఎమ్మెల్యే అవసరం ఉంది ఇప్పుడు శక్తులు ఆవిష్ణ ఒక ఎజెండా మీదకి రావాల్సిన అవసరం ఉంది వేదం మీదకి రావాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ యొక్క పార్టీ